హాయ్ ఫ్రెండ్స్, ఈ బండికి ప్రాబ్లం ఏంటంటే వాటర్ వాష్ చేసిన దగ్గర నుంచి బండి అయితే స్టార్ట్ అవుతుంది, కానీ accelerator ఇవ్వగానే ఆగిపోతుంది. ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమేమి చెక్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను భయ్యా. మీరు మటుకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే, లేట్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం భయ్యా. ప్రాబ్లమ్ని మీరు కూడా ఒకసారి చూడండి. చూసారు కదా, బండి అయితే ఎక్సలెంట్గా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి accelerator ఇస్తాను, ఏమవుతుందో చూడండి. చూసారు కదా ఏ విధంగా అయిపోయిందో. ఇంకొకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. సో ప్రాబ్లం ఏందో మీకు బాగా క్లారిటీగా అర్థమై ఉంటుంది. ఇప్పటికి చాలా టైం వేస్ట్ చేస్తాను భయ్యా, ఏమనుకోబాకండి. ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం క్లారిటీగా చెప్పుకుందాం భయ్యా. అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే వాటర్ వాష్ చేయడం వల్ల వచ్చింది. సపోజ్ వాటర్ వాష్ చేసినప్పుడు బండి స్టార్ట్ కాలేదంటే ఈ బండి అయితే స్టార్ట్ అవుతుంది. కొన్ని బండ్లు స్టార్ట్ కానప్పుడు ఏం చేయాలంటే ఈ అడాప్టర్ దగ్గర వచ్చే వైర్ని చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇది ఏ విధంగా చెక్ చేసుకోవాలో మీరు వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఈ బండికి ఏంటంటే భయ్యా కార్పొరేటర్ అయితే క్లీన్ చేయాలి. దీన్ని ఏ విధంగా బయటికి తీయాలో ఇప్పుడైతే మీకు చూపిస్తాను భయ్యా. ఒకటేంటంటే ఈ వీడియో తీసేటప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ నేను మిస్ చేశాను భయ్యా. అవి నేను వేరే కార్పొరేటర్ క్లీన్ చేసేటప్పుడు అవి కూడా రికార్డ్ చేశాను. అవి ఇవి కలిపి మొత్తం నీకు చూపిస్తాను. ఎప్పుడైనా సరే మీరు కార్పొరేటర్ ఓపెన్ చేసినారంటే ఈ విధంగా పెట్రోల్ ట్యాప్ని ఆఫ్ చేసుకోండి. తర్వాత స్టార్ స్క్రూ డ్రైవర్ తీసుకోండి. ఈ క్లిప్కు ఉండే స్క్రూని కొద్దిగా లూజ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రీగా అయితే ఉండాలి. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ త్రోటల్ కేబుల్ని రిమూవ్ చేసుకోవాలి. దీన్ని త్రోటల్ కేబుల్ అంటారు, లేదంటే accelerator కేబుల్ అంటారు, ఎటైనా అనొచ్చు. దీని అయితే రిమూవ్ చేసుకోండి భయ్య. దీనికి వచ్చి ఈ నీడిల్ని బెండ్ అవ్వకుండా జాగ్రత్తగా ఏదైనా ఒక పక్కన పెట్టేసుకోండి భయ్య, లేదంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది. బెండ్ అయిందంటే లోపల మళ్ళీ సీటింగ్ కరెక్ట్గా కూర్చోదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్లో ఉండే ఎయిట్ ఎంఎం బోల్ట్ని రెండింటిని రిమూవ్ చేసుకోవాలి. ఒకటి ఈ పక్క ఉంటుంది, ఇంకోటి ఆ సైడ్ ఉంటుంది. ఫస్ట్ ఒక రెండు థ్రెడ్లు లూజ్ చేశారంటే మనకు ఫ్రీగా చేత్తోనే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కార్పొరేటర్ ప్లాంజర్ ఉంటుంది. దీనికి వచ్చేసి వన్ సైడ్ ఓరింగ్ ఉంటుంది, వన్ సైడ్ ఉండదు. దీన్ని ఏ విధంగా వేసుకోవాలో నెక్స్ట్ మళ్ళీ వేసేటప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ దీని అయితే పక్కన పెట్టేసండి, మళ్ళీ చూద్దాం దీని సంగతి. ఇప్పుడు కార్పొరేటర్ ఏ విధంగా తీయాలో చూడండి. కార్పొరేటర్ ఒక చేత్తో పట్టుకోండి, ట్యూబ్ని ఏ విధంగా పట్టుకోండి. మన సైడ్ కార్పొరేటర్ని వంచండి. ఈ విధంగా వంచారంటే మనకి ఈజీగా బయటకు వస్తుంది. దీన్ని ఏ విధంగానే తీసుకోండి భయ్యా. సుత్తులు స్కూటర్లు తీసుకొని కొట్టారంటే మళ్ళీ కార్పొరేటర్ డ్యామేజ్ అవుద్ది, మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది. ఇప్పుడు కార్పొరేటర్ క్లీన్ చేసుకుందాం భయ్యా. ఫస్ట్ ఏం చేస్తారంటే కార్పొరేటర్ తీసిన వెంటనే ఎలా పడితే అలా ఇప్పేయబాకండి. ఇలా చక్కగా పెట్టుకొని కిందన్న ఈ స్క్రూల్ని చక్కగా తీసుకుంటే లోపల డస్ట్ ఏమైనా ఉంటే మనకి తెలుస్తుంది. మన ఐడియా కోసం లోపల డస్ట్ ఉందా వాటర్ ఉందా మనకి క్లారిటీ రావాలి కదా, అందుకోసం చక్కగా తీసుకుంటే అవి లోపల ఏదైనా ఉన్నా అలానే కప్పులోనే ఉంటుంది. ఫస్ట్ ఈ రెండు స్క్రూలను అయితే రిమూవ్ చేసేయండి భయ్యా.
తర్వాత కప్పుని ఈ విధంగా మెల్లగా లాగండి. రాలేదంటే స్క్రూ డ్రైవర్ ఏదైనా ఉంటే దాన్ని తీసి మెల్లగా తట్టండి దాని మీద. ఈ విధంగా తట్టడం వల్ల కొద్దిగా ఫ్రీ అయ్యి మనకి ఫ్రీగా వస్తుంది. దీనికి అనాబండి వేయడం వల్ల ఈ విధంగా గట్టిగా పట్టేసింది. తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. ఒకసారి ఈ కప్పులో చూడండి, పాదరసం ఎట కదులుతుందా, ఆ విధంగా అటు ఇటు కదులుతుంది, గమనించారా? ఇదేంటంటే వాటర్. ఈ బండికలైనా వాటర్ వాష్ బండికి చేసినట్టు లేదు, కార్పొరేటర్ చేసినట్టున్నది. కార్పొరేటర్ తలతల మెరవాలని మొత్తం నీళ్ళంతా దీనికే కొట్టినట్టున్నాడు. దీంట్లో వాటర్ ఎందుకు పోయినాయంటే కార్పొరేటర్ పైన హెయిర్ పైప్ ఉంటుంది, దీనికి అది ఎక్కడో పడిపోయినట్టుంది. ఆ హోల్ నుంచి వాటర్ లోపలికి వెళ్ళిపోయినాయి. ఈ జెట్లు డస్ట్ పడి బ్లాక్ అయ్యాయి అనుకున్నా, కానీ దీంట్లో ఇంకో ప్రాబ్లం ఉంది. అదేందో ఓపెన్ చేసి మీకు చూపిస్తా. ఎప్పుడైనా సరే మీరు కార్పొరేటర్ ఓపెన్ చేసి జెట్లు క్లీన్ చేసేటప్పుడు డైరెక్ట్గా జెట్లను మటుకు ఓపెన్ చేయబాకండి. ఈ ఫ్లోట్ ఉంది కదా, దీన్ని తీసి జెట్లు ఓపెన్ చేసుకోండి. పొరపాటున జెట్లు తీసేటప్పుడు స్క్రూ డ్రైవర్ స్లిప్ అయిందంటే ఫ్లోట్ ఇరిగిపోద్ది. దీనికి ఏం లేదు భయ్య, ఈ పిన్ని తీసారంటే మనకి ఫ్లోట్ ఈజీగా వస్తుంది. ఈ విధంగా ఫ్లోట్ని బయట తీసుకోండి. దీనికి ఒక చిన్న నీడిల్ ఉంటుంది, దీన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకుండా ఏదైనా కప్పులో గిప్పులో పెట్టుకోండి దాన్ని. ఇప్పుడు ఈ రెండు జెట్లని ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేసుకుందాం, టైం వేస్ట్ లేకుండా. ఎప్పుడైనా ఈ పెద్ద జెట్ రానప్పుడు దీనికి స్పానర్తో తీసుకునే దానికి కూడా అవకాశం ఉంది. స్క్రూ డ్రైవర్తో తీసుకోవచ్చు, స్పానర్తో తీసుకోవచ్చు. ముందు ఈ రెండు జెట్లని ఫాస్ట్గా తీసేద్దాం భయ్య. ఇందాక దీంట్లో ఒక ప్రాబ్లం ఉందని ఇందాక మీకు చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఈ జెట్ను ఒకసారి బాగా గమనించండి, దీని లోపల ఏముందో. ఈ జెట్ లోపల ఒకటి ఇరుక్కో ఉంది. అదేంటంటే ఇందాక మనం కప్పు ఓడదీసినప్పుడు దీనికి అనాబాండ్ పెట్టినారు అని చెప్పేసి అన్నాను కదా. సో ఆ అనాబాండే కొద్దిగా లోపలికి వెళ్ళి అది కప్పు లోపల ఉండిపోయింది. అదేమైంది, ఈ వాటర్ లేటప్పటికి కింద నుండి కాస్త ఆ నీళ్ళకి పైకి లేచి జెట్లో పోయి ఇరుక్కుపోయింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ పెద్ద జెట్టు మనకి ఎప్పుడు బ్లాక్ అవ్వదు, అట్లాంటిది ఈ అనాబాండ్ వెళ్ళేసి దాంట్లో ఇరుక్కుపోయింది. సో దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. వైర్ ముక్క ఒకటి తీసుకొని దాని స్లీవ్ తీసేయండి. తర్వాత ఆ ఒక్క తీగని తీసుకొని ఆ జెట్టు లోపలికి పెట్టి పైకి కిందకు ఊపారంటే లోపల ఏదైనా డస్ట్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. కానీ దీనికి ఒక్క అనాబాండే కాబట్టి దీన్ని అడ్డు ఒకటి తీసేద్దాం. ఫాస్ట్గా తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది ఇది వెళ్ళి లోపల పోయి ఇరుక్కుపోయింది. నెక్స్ట్ ఈ చిన్న జెట్టు కూడా నీట్గా క్లీన్ చేసుకోండి భయ్య. ఇదే విధంగా ఇందాక ఎట్టయితే చేసామో అదే విధంగా తీగను దాంట్లో పెట్టారా, క్లీన్ చేసుకున్నారా. యాక్చువల్లీ చెప్పాలంటే మనం క్లీన్ చేసినప్పుడు యువతల నుంచి అవతలకి మనకు క్లియర్గా కనిపిస్తుంది, సన్నగా కనిపిస్తుంది. సో ఫోన్లో అంత క్లారిటీకి రావట్లా, మనకైతే కనిపిస్తుంది భయ్య. కనిపించేటట్టు నీట్గా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ జెట్లకి సైడ్లో కూడా హోల్స్ ఉంటాయి, అవి కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. కార్పొరేటర్కి చోక్ దగ్గర ఈ విధంగా కార్బన్ కానీ డస్ట్ కానీ ఏమైనా ఉంటే ఇప్పుడే పెట్రోల్ తీసుకొని వెంటనే క్లీన్ చేసుకోండి. ఇది మనం మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసేది కాదు, చేసినప్పుడే నీట్గా క్లీన్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు కార్బొరేటర్ అయితే సెట్ చేద్దాం. ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ చిన్న జట్టు ఉంది కదా, దీన్ని వేసేయండి. తర్వాత ఈ పెద్ద జట్టు కూడా వేసేసుకోండి. వీటిని ఎప్పుడైనా టైట్ చేసేటప్పుడు మెత్తంగా టైట్ చేసుకోవాలి, ఫుల్గా వేసి లాక్ చేసేబాకండి, అవి ఎక్కడికి పోవు, సరేనా? టైట్ చేస్తే మీకే అర్థమైపోద్దిలే, మళ్ళీ ఎందుకు దాని గురించి చెప్పడం. వీటిని అయితే మితంగా టైట్ చేసుకోండి. జట్లు అయితే బిగించేసాం. నెక్స్ట్ ఫ్లోట్ ఏ విధంగా వేయాలో చూద్దాం. ఈ ఫ్లోట్లో ఫస్ట్ నీడిల్ని సీటింగ్ చేయండి. ఈ విధంగా సీటింగ్ చేసుకున్నాక కార్బొరేటర్ తీసుకోండి. నీడిల్ కరెక్ట్గా ఆ హోల్లో సీటింగ్ అయ్యేటట్టు కూర్చోబెట్టండి. తర్వాత ఒక వేలుతో ఫ్లోట్ పట్టుకొని పిన్నుని జాగ్రత్తగా దాంట్లోకి ఎక్కించండి. ఎప్పుడు కూడా బలవంతంగా పిన్నుని తొయ్యబాకండి, ఫ్లోట్ ఇరిగిపోద్ది. పైకి కిందకు ఊపుతా కానీ తోసారంటే దాంట్లోకి వెళ్ళి సీటింగ్ అవుతుంది. కొద్దిగా క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఈ విధంగా పైకి కిందకు ఊపండి, నెమ్మదిగా వేలుతో తోసినా కూడా వెళ్ళిపోద్ది లోపలికి. నెక్స్ట్ ఈ కప్పు కూడా వేసేద్దాం భయ్యా. ఇక్కడ చూసారా ఓరింగ్ ఉంది, ఈ ఓరింగ్ ఇక్కడ వచ్చేట్టు వేసుకోవాలి, అర్థమైందా? మార్కింగ్ కూడా పడిపోయి ఉంది, అక్కడే అచ్చు పడిపోయి ఉంది. సో అదేవిధంగా వేసుకోండి. నేనైతే అనాబాండ్ వేయట్లేదు భయ్యా, ఎందుకంటే అనాబాండ్ ఎందుకు వేస్తాం, ఏదైనా లీక్ వస్తుంటే వేస్తాం. దీనికి లీక్ ఏం లేదు కాబట్టి అట్టే వేస్తున్నా, మీరు అట్టే వేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వేసుకోండి భయ్యా, ఊరికే ఏం అనాబాండ్ వేసేబాకండి. డౌట్గా ఉంది లీక్ వస్తుంది అనిపించినప్పుడు అనాబాండ్ వేసుకోండి. తర్వాత ఈ స్క్రూలు వేసి టైట్ చేసేయండి భయ్యా. ఇవి కూడా ఎక్కువ టైట్ చేసుకోబాకండి, మెత్తంగా వేసుకోండి, రేపు మళ్ళీ తీసేటప్పుడు రావు. సో మీకు అర్థమైపోద్ది, టైట్ వేస్తే ఇది సరిపోతుంది దీనికి అనిపిస్తుంది అనమాట. ఆడ కాపేసుకోండి. కార్బొరేటర్ అయితే నీట్గా క్లీన్ అయిపోయింది భయ్యా. ఇంకా నా బిగించేద్దాం. ఇందాక కార్బొరేటర్ ఏ విధంగా అయితే ఓపెన్ చేసామో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఫస్ట్ మనం కార్బొరేటర్ ఎడ తీసాం, సైడ్కి తీసాం. వేసేటప్పుడు కూడా సైడ్కే వేయాలి. సైడ్కి వేసి అటు ఇటు కానీ ప్రెస్ చేస్తారంటే దాంట్లో కూర్చుంటుంది. సేమ్ అంతే, అటు ఇటు తిప్పారంటే ఫ్రీగా ఎక్కిపోద్ది భయ్యా, దానికోసం కష్టపడబడలేదు. ఇప్పుడు ప్లాంజర్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ప్లాంజర్ పైన ఇలా టీ అని ఉంటుంది, ఇది వచ్చి పైకి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ ఓరింగ్ ఉంది కదా, ఈ ఓరింగ్ ఏ సైడ్ రావాలంటే ఈ హెడ్కి పైప్ ఉంది కదా, ఈ పైప్ సైడ్ రావాలి ఓరింగ్. కార్బొరేటర్ సైడ్ ఫ్లాట్గా ఉంటుంది, కార్బొరేటర్ ఒక ఓరింగ్ ఉంటుంది. మళ్ళీ మీరు కూడా ఇదే విధంగా వేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఎయిట్ ఎంఎం బోల్ట్ని వేసి బిగించేసేయండి. ఇవి వేయగానే పడవ భయ్యా, కొద్దిగా చూసుకోండి. అటు ఇటు షేక్ చేస్తూ పైకి కింద ఊపుతాగానే వేసారంటే సీటింగ్ పడతాయి, ప్లాంజర్ సరిగ్గా కూర్చో ఉండదు. కొద్దిగా సరి చేసుకుంటూ వేసుకోండి. నెక్స్ట్ రింగ్ స్పానర్ తీసుకొని రెండింటిని మెత్తంగా టైట్ చేసుకోండి. వీటిని మెత్తంగా టైట్ చేయలేదంటే గట్టిగా లాగారనుకోండి ప్లాంజర్ ఇరిగిపోద్ది, మళ్ళీ చెప్తున్నా, కొద్దిగా మెత్తంగా టైట్ లాక్కోండి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఈ త్రోటల్ కేబుల్ ఉంది కదా, దీనికి ఒక సీటింగ్ ఉంటుంది ఇక్కడ కనిపిస్తుందా? ఈ గాడి కరెక్ట్గా మన సైడ్కి రావాలి వేసేటప్పుడు. మన సైడ్ కంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. మీరు ఏంటంటే ఆర్పిఎం పెంచుకుంటారు కదా స్క్రూ, ఆ సైడ్కి ఈ గాడి అనేది వేసుకోండి. ఈ ఆర్పిఎం స్క్రూ ఉంది కదా, ఈ సైడ్కి వేసుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే రేపు ఎప్పుడైనా ఎక్సలేటర్ కేబుల్ మార్చేటప్పుడు ఇబ్బంది పడకుండా ఈజీగా మీరు చూసుకొని కానీ వేసుకున్నారంటే ఫాస్ట్గా వేసుకోవచ్చు. మీకు అక్కడ సరిగ్గా కనబడదు ఒక్కోసారి. అప్పుడు ఏం చేస్తారు, నీడిల్ని అటు ఇటు తిప్పుతా వేస్తూ ఉంటారు. ఎందుకు వచ్చే చూసారనుకో ఈజీగా పడుతుంది.
మీకు ఒక పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఎక్సలేటర్ రేజ్ అయిపోతూ ఉంటే దీని ఒకసారి గమనించండి. ఈ క్యాప్ లూజ్ అయిపోయి పైకి వచ్చేసి ఉంటుంది. మనకేంటంటే ఎక్సలేటర్ ప్లే ఉంటుంది కానీ రేజ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ క్యాప్ పైకి ఊడిపోయి ఆ నీడిల్ అనేది పైకి వచ్చేసి ఉంటుంది. ఇది మామూలుగా జరగదు, ఎప్పుడైనా రేర్గా జరుగుతుంది. జరిగినప్పుడు ఒకసారి చూసుకోండి. ఇది కూడా ఈ మూత కూడా ఫుల్గా టైట్ చేయబాకండి, మెత్తంగా వేసుకోండి. సో కార్పొరేటర్ అయితే మనం ఫిట్ చేసేసాం. కార్పొరేటర్ ప్రతి ఒక్కటి స్ప్లెండర్కి ఒకటే భయ్యా. స్ప్లెండర్కి కానీ గ్లామర్కి కానీ ఇవన్నీ ఒకటే, తీసే విధానం అంతా ఒకటే. నేను మీకు ముందే చెప్పాను కదా కొన్ని కొన్ని నేను మిస్ చేశానని. ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు నాకు ఎవరు సపోర్ట్ లేరు భయ్యా, ఒక్కనే ఉన్నాను. ఒకే చేత్తో అన్ని పనులు చేయలేం కదా. ఈ బండిలో మిస్ అయినటువన్నీ వేరే బండి చేసేటప్పుడు దాంట్లో కవర్ చేసాము. ఇప్పుడు దాకా మనం చేసింది సెట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. చాలా రోజులు ఈ బండి వాడకుండా పక్కన పెట్టడం వల్ల బ్యాటరీ అయితే డౌన్ అయిపోయింది. సో కిక్రాడ్ వేసి కొట్టుకొని మనం స్టార్ట్ చేసి చూద్దాం. సో మనం చేసిన ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది భయ్యా. అసలు స్టార్టింగ్లో ఎక్సలేటర్ ఇస్తే ఆగిపోతూ ఉండేది, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.